చికెన్ ఫ్రై చేసుకోవటానికి చాలా టైము మీరు వృధా చేస్తున్నారు. 15 నిమిషాల్లో చికెన్ ఫ్రైని చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. కొంతమంది నూనెలో డీప్ ఫ్రై చేస్తారు. డీప్ ఫ్రై చేసుకోకుండా తక్కువ నూనెతో చికెన్ ఫ్రై ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను.
ముందుగా చికెన్ని బాగా క్లీన్ చేసుకోవాలి. పైన ఫ్యాట్ ఏది ఉందో దాన్ని బాగా తీసేసేయాలి. తగినంత నూనె పోసుకోవాలి. ఉప్పు, పసుపు, కారం వేసుకుని పొయ్యి మీద పెట్టుకోవాలి. చికెన్లో నీరంతా బయటకు వచ్చేస్తుంది. అప్పుడు పక్కకు తీసి పెట్టుకోవాలి. తర్వాత బాండీ తీసుకుని తగినంత నూనె, ఎండుమిర్చి, నేను యాలకులను మిక్సీలో వేసేసే వేస్తాను చికెన్లో ఎప్పుడైనా. ఇప్పుడు ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసుకుని వేయించుకోవాలి. ఎంత ఉల్లిపాయలు వేసుకుంటే అంత చికెను చాలా టేస్టీగా ఉంటుంది. మీరు చికెన్ ఆవల వేసుకోకపోతే నూనెలో డీప్ ఫ్రై చేసుకోవాల్సి వచ్చింది. నూనె ఎక్కువ వాడకుండా ఇలాగ చికెన్ ఫ్రైని ట్రై చేసుకోవచ్చు. తగినంత అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేశాను. దానిలో వేసిన ఉప్పు కారం చాలదు కాబట్టి దీనిలో కూడా పసుపు, ఉప్పు, కారాన్ని అయితే వేసుకోవాలి. పచ్చి మసాలా అయినా పొడి మసాలా అయినా ఇంట్లో చేసుకుందే, బయటికి మాత్రం దయచేసి కొనకండి, అంతా కెమికల్స్ ఉంటాయి. కారం కూడా ఇంట్లో చేసుకోవటమే ఉత్తమం. ఇవన్నీ బాగా వేగాలి. కొబ్బరిలో యాలకులు వేసుకుని మిక్సీ పట్టాను. దీనిలో కొబ్బరి బాగుంటుంది. ఎండు కొబ్బరి వేసుకోవాలి చికెన్ ఫ్రైలో, పచ్చి కొబ్బరి వేసుకోకూడదు. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా వేగినాక చికెన్ వేసుకోవాలి. చికెన్ కూడా బాగా వేసినాక తగినంత కొత్తిమీర వేసుకోండి. ఇష్టమైన వాళ్ళు పుదీనా కూడా వేసుకోండి. ఇప్పుడు చికెన్ అంతా వేసుకుని ఫ్రై చేసుకోవటమే. ఈ చికెన్ వండటానికి 15 నిమిషాల టైం కూడా పట్టదు. చాలా ఈజీగా, చాలా తొందరగా, తక్కువ నూనెతో అయిపోతుంది. చికెన్ని నూనెలో దేవే పని లేకుండా ఇలా ఈజీగా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. స్నాక్ ఐటెం లాగా కూడా తినొచ్చు. కూర అయితే రెడీ అయిపోయింది.
కూర దించుతాం అనుకున్నప్పుడు మీరు పొడి మసాలా చల్లుకోండి. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్లా కూడా పెట్టవచ్చు. కొత్తిమీర ఎంత వేసుకుంటే చికెను అంత టేస్టీగా ఉంటుంది. చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. మీ పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఒక్కసారి నేను చూపించిన విధంగా మీరు చికెన్ ట్రై చేసుకోండి.